రైతులందరికీ నమస్కారం అన్న. నా పేరు సాయి కుమార్, వేలాగ్ర కంపెనీలో టెక్నికల్ అడ్వైజర్ వర్క్ చేస్తున్నా. ఇప్పుడు మనం ప్రజెంట్ రుద్రంపల్లి విలేజ్, కుందుర్పి మండలం, అనంతపూర్ డిస్టిక్లో ఉన్నాము. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే టమాటా పంట పెట్టి దాదాపు 15 రోజులు అయింది. నిన్న నైట్ ఇక్కడ భారీ వర్షం పడడం వల్ల, అంటే 160 మిల్లీమీటర్ల వర్షం భారీగా పడింది. ఈ వర్షం పడడం వల్ల ఏమవుతుందంటే మెయిన్గా టమాటాకు వేరు కుళ్ళు అనేది బాగా ఎక్కువ అవుతుంది. అంటే సాయిల్ బోర్న్ ఫంగస్ అనేది ఎక్కువ అయిపోతుంది వర్షం పడడం వల్ల. ఈ వేరు కుళ్ళుడు అనేది ఎక్కువ రాకుండా ఉండడానికి, వచ్చిన తర్వాత పక్క మొక్కకి స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి మనం డ్రిప్లోకి సిఓసి కానీ, రోకో కానీ, రిడోమిల్ గోల్డ్ కానీ, మెటలాక్సిల్ కానీ ఇట్లాంటివి వదులుకుంటే డ్రిప్లోకి పక్క మొక్క స్ప్రెడ్ కాకుండా ఉంటే, ప్లస్ వచ్చిన మొక్కని అక్కడే నివారించుకునేటట్టు మనం చేసుకోవచ్చు. మెయిన్ ఈ ఫంగిసైడ్తో పాటుగా మనం వీవా అంటే దాంట్లో humic acid, fulvic acid, polysaccharide, seaweed. మెయిన్గా ఈ వీవా యూస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే సాయిల్ ఏరియేషన్, అంటే మనకి సాయిల్ 4 టైప్స్ ఉంటాయి. Soil air, soil water, so organic matter and minerals ఉంటాయి. ఇవన్నిట్లు బాగా మెయింటైన్ చేయాలంటే Humic యాసిడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఆ Humic మన వీవా వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ సాయిల్ ఏరియేషన్ అనేది బాగా మెయింటైన్ చేస్తుంది, మైక్రోబియల్ కంటెంట్ బాగా మెయింటైన్ చేస్తుంది, ఆర్గానిక్ అంటే సేంద్రియ కార్బన్ అని అది కూడా బాగా మెయింటైన్ అవుతుంది. నాలుగో పాయింట్ ఏంటంటే లీచింగ్ అనేవి, అంటే Nutrients అనేవి కూడా మొక్క వేరు దగ్గర పట్టు ఉండటం వల్ల వేరు అనేది Nutrients ఈజీగా తీసుకుని మొక్కకు స్టెమ్ బాగా డెవలప్ అవడానికి కానీ, గ్రీనిష్ రావడానికి కానీ వీవా అనేది బాగా ఉపయోగపడుతుంది రైతులందరికీ. ఎవరికైతే రాత్రి వర్షాలు పడినాయో వాళ్ళకి ముందుగా చెప్పిన ఆ ఫంగిసైడ్స్తో పాటు వీవా ఎకరాకి 1 లీటర్ వదిలినట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి.